నమస్తే ఫ్రెండ్స్, welcome to kammaniruchulu. ఈ వీడియోలో మనం ఉల్లికారంతో తోటకూర వేపుడిని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. రెండు కట్టల తోటకూరని బాగా వాష్ చేసుకొని చిన్నగా కట్ చేసి పక్కన ఉంచాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని దీన్ని ఇక్కడ చూపించిన విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఇందులోనే మనం ఇందాక పేస్ట్ చేసుకున్న ఉల్లికారంని వేసుకొని ఈ పచ్చివాసన పోయే వరకు కూడా దోరగా వేయించుకోవాలి. ఇందులోనే మనం చిన్నగా కట్ చేసుకున్న తోటకూరను వేసుకొని ఒకసారి ఉల్లికారం అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇందులోనే మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు ఈ తోటకూరని ఆయిల్లోనే మగ్గించుకోవాలి. చూసారా, తోటకూర అనేది కొంచెం దగ్గరికి వచ్చింది కదా. తర్వాత ఇందులోకి చిన్నవైతే ఒక రెండు, మీడియం సైజ్ అయితే ఒక టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక్క five to ten minutes లో ఫ్లేమ్లోనే మనం ఈ తోటకూరని కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయట్లేదు. ఈ ఆకు నుంచి వచ్చిన ఈ వాటర్ అంతా కూడా వెళ్ళిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా అయిపోయింది కదా. దీన్ని వేడి వేడి అన్నంలోకి తింటుంటే కమ్మ కమ్మగా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఇంకా క్విక్గా అయిపోయే రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన kammaniruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.